ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం PUBLIC DEMANDS news.
Welcome to PUBLIC DEMANDS. Doctor BR Ambedkar Konaseema జిల్లా రాయవరం మండలం. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారని, పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చు అని అంతర్జాతీయ టేబుల్ టెన్నిస్ క్రీడాకారిని నైనా జైస్వాల్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మండల కేంద్రమైన రాయవరంలో విజ్ఞాన్ జూనియర్ కళాశాల విద్యార్థులు ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం విద్యార్థులకు ఫేర్వెల్ పార్టీని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నన్నయ్య యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ మల్లిడి అమ్మిరెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో జైస్వాల్ ముఖ్య అతిథిగా జ్యోతి ప్రజ్వలన చేయగా నైనా జైస్వాల్ మాట్లాడుతూ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో అతిపిన్న వయసులోనే అద్భుతాలు సాధించాలని అందరూ అంటుంటారు. అయితే కృషి, పట్టుదల, సాధన ఉంటే ఎవరైనా అద్భుతాలు సాధించవచ్చునని అన్నారు. విద్యార్థులంతా లక్ష్య సాధనకు కృషి చేసి విజయం సాధించాలని అన్నారు. మరో ముఖ్య అతిథి రామచంద్రపురం డిఎస్పీ టిఎస్ఆర్కే ప్రసాద్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ నైనా జైస్వాల్ వంటి బాల మేధావులను ఆదర్శంగా తీసుకుని అద్భుతాలు సాధించాలని అన్నారు. అనంతరం వివిధ రంగాల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను నైనా జైస్వాల్ డిఎస్పీ చేతుల మీదుగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో MPP Noudu Venkataramana, doctor GSN Reddy, doctor Naveen Reddy, SI G Naresh, ASI Venkataramana, blood donors association జిల్లా అధ్యక్షుడు వెలగల ఫణిరామకృష్ణారెడ్డి, సాయితేజ విద్యానికేతన్ డైరెక్టర్ కర్రి సందీప్ రెడ్డి, కళాశాల అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
సార్కి సార్. ఓకే.
ఓణిని కూడా గవర్నర్ చేతుల మీదుగా అందుకోబోతున్నారు. ఆ కార్యక్రమం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ముందుగా మేడం గారిని మాట్లాడి ఆవిడని సన్మానించుకొని పంపించిన తర్వాత మిగతా కార్యక్రమం కంటిన్యూ చేస్తాం. ప్లీజ్ డాక్టర్ నైనా గారు, మీ యొక్క
Warm good morning to the respected dignitaries on the dais. చాలా ఆనందంగా ఉంది ఈరోజు ఇక్కడ వచ్చేసి. ఇందాక నా ఇంట్రడక్షన్ ఇచ్చారు. అతి తక్కువ ఏజ్లో, అతి తక్కువ వయసులో పిహెచ్డి కంప్లీట్ చేశారు. ఇంటర్నేషనల్ టేబుల్ టెన్నిస్ ప్లేయర్ కూడా. అదే కాకుండా I'm an ambidextrous. I can write with my both hands and piano play చేస్తాను. అదే కాకుండా 7 ఇయర్స్ ఉన్నప్పుడు I recorded CD of Ramayana, 108 shlokas కంఠస్థం చేశాను. ఇంకా రీసెంట్గా మా అమ్మతో కలిసి లా కంప్లీట్ చేశాము. ఇద్దరం ఒకేసారి అడ్వకేట్ అయ్యాము. మీ అందరికీ తెలుసు, I'm from Hyderabad. So Hyderabad biryani కూడా 25 మినిట్స్లో కుక్ చేస్తాను. అది కూడా రికార్డ్ చేశాను. అండ్ రియల్లీ గ్లాడ్, ఎందుకంటే I also work as a brand ambassador for Andhra Pradesh Police. అదే కాకుండా యుఎన్ వరల్డ్ పీస్ డే బర్లిన్లో కూడా నేను ఒక బ్రాండ్ అంబాసిడర్గా పనిచేశాను ఫర్ ఇండియా. సో ఈరోజు రాయవరం విజ్ఞాన్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి రావడం చాలా ఆనందంగా ఉంది. సో నేను చెప్పేది ఏంటంటే, ఎంత భయంకరమైన చీకటైనా చిన్న జ్ఞాన వెలుగు దీవెనతో కాంతులు చూపే ఈ సంస్థ మరియు సంస్థాపకులకు నేను అభినందనలు తెలుపుతున్నాను. ఈ విద్యాలయం మనకు మంచి మాటలు నేర్పిస్తుంది, అదే కాకుండా మంచి జ్ఞాపకాలు కూడా ఇస్తుంది. కావున మీరు ఈ విద్యా సంస్థని ఎల్లప్పుడూ మర్చిపోలేరు. ఎందుకంటే పూసిన పువ్వు వాడిపోతుంది, పండిన పండు కుళ్ళిపోతుంది, ఎండిన ఆకు రాలిపోతుంది, కానీ నమ్మకంతో ఏర్పడిన మీ అందరి స్నేహం ఎల్లప్పటికీ నిలిచి ఉంటుంది అని నేను కోరుకుంటున్నాను. అండ్ మనం చూస్తే చదువు చెప్పడం అనేది ఒక కళ. సో అటువంటి కళా నైపుణ్యాలున్న గురువులని ఒకే చోట సమకూర్చి విద్య పంచుతున్న ఈ విజ్ఞాన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి నేను నమస్కరిస్తున్నాను. ఎందుకంటే అన్నదానం ఆకలిని తీర్చుతుంది, అక్షరదానం అజ్ఞానాన్ని శాశ్వతంగా తొలగిస్తుంది. మరి పవిత్రమైన ఆలోచన చేసే పనులు జీవితాంతం సుఖ ప్రదానం చేస్తాయి. సో అటువంటి మంచి ఆలోచనతో ప్రారంభమైన ఈ college dream plus work equals to success అనే సిద్ధాంతానికి ఒక నిలువెత్తిన నిదర్శనముగా మారి నూతన సంస్కృతికి శ్రీకారం చుట్టుతోంది అని నేను చెప్పగలను. అండ్ విద్యని దాచుకోవడం కన్నా అందరికీ పంచితే అది మరింత పెరుగుతుంది అని విశాలమైన హృదయంతో అమ్మిరెడ్డి గారు ఈ కాలేజ్ని ప్రారంభించారు. మరియు మీరందరూ కూడా ఈ కాలేజ్ పేరు యావత్ భారతదేశంలో పేరు ప్రఖ్యాతి గాంచినట్టు మీరందరూ కంకణం కట్టుకోవాలి అని కోరుకుంటున్నాను. ఇది యాక్సెప్ట్ చేసి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
సో మీరందరూ ఇక్కడ girls, women power, girl power ఇక్కడ ఉన్నారు. సో మీరు అందరినీ చూస్తుంటే నాకు మా నాన్న చెప్పేది ఒక మాట గుర్తొస్తుంది. మా నాన్న చెప్తుంటారనమాట, ఆడపిల్ల అంటే మా ఇంట్లో తులసి మొక్క, కడుపులో పుట్టిన మరో అమ్మ, మరియు ఆడపిల్ల అంటే కల్మషం లేని ప్రేమకు చిరునామా. అందుకే చెప్తాను, అమావాస్య చీకటిలో నిండు చందమామని వెతికి పట్టుకోగలమేమో కానీ ఆడపిల్ల ప్రేమలో మచ్చని మాత్రం వెతికి పట్టుకోలేము. సో నేను చెప్పేది ఏంటంటే, ఆడపిల్లలు కుటుంబంలో జన్మించినప్పుడు అది ఒక వరం లాంటిది. ఆ ఇంటికి ఆడపిల్ల ముత్యాల రెమ్మ కావచ్చు, మురిపాల కొమ్మ కావచ్చు, పున్నమి బొమ్మ కావచ్చు, పుత్తడి గుమ్మ కావచ్చు, కానీ ఇంటికి ఒక గుండెకాయ లాంటిది. మరి సిరి సిరి నవ్వులతో తనదైన శైలితో ఆడుతూ పాడుతూ నవ్వుతూ జింక పిల్ల పాదాలకు జంపు పెట్టే విధంగా ఇంటిని కలకలలాడిస్తూ ఇంటికి ఒక వరం లాంటిది అని నేను చెప్పగలను. సో జీవితం అనేది ఉప్పొంగి జలపాతం, గుండెలో చెలగాటం ఆడడం సహజం. అలాంటి సమయంలో ఆడశక్తి తోడు నీడ ఉంటూ ఆశని లక్ష్యం చేరే అస్త్రం మరియు ఆయు పెంచే అమృతం, ఆశ వెంట ఆచరణలుంటే అద్భుతాలు చేయొచ్చు అని మనందరికీ ప్రేరణ ఇస్తుంది. అందుకే మనం ఆడవారిని ఆదిశక్తి అని చెప్తాము. And there is a very famous saying of mine, అదేంటంటే ఆడపిల్లలు అంటే ఆదిశక్తి. Do you accept that? So ఆదిశక్తిని పువ్వుతో పోల్చకు వాడిపోతుంది, మంచుతో పోల్చకు కరిగిపోతుంది, ఆకుతో పోల్చకు రాలిపోతుంది, కానీ సగౌరవంగా ఇష్టపడి చిరునవ్వుతో పోల్చు శాశ్వతంగా ఉండిపోతుంది. మరి మన లైఫ్లో పేరెంట్స్ అండ్ టీచర్స్ చాలా ముఖ్యమైన పాత్ర. They play very important role in our life. So గురువుల ద్వారా ఇచ్చే శిక్షణ ఒకటి, అదేంటంటే నీ వెనుక ఏముంది ముందు ఏముంది అనేది నీకు అనవసరం, నీలో ఏముంది అనేది ముఖ్యం. సో ఈ మార్గదర్శకం మనల్ని జీవితాంతం తల ఎత్తుకునేలా చేస్తుంది. అందుకే మనము గురుదేవో భవ అని చెప్పవలసిందే. అండ్ మీరు మీ తల దించుకొని మీ గురువులని చూడాలి, అప్పుడే మీ శిక్ష దీక్ష మూడు పూలు ఆరు కాయలుగా మారి జీవితాంతం తల ఎత్తుకునేలా చేస్తుంది. So always respect your teachers. There should be a great round of applause for all the teachers working in this college. And another important thing is that మనల్ని లాలించి పాలించేది తల్లిదండ్రులు. మరి వారిని ఎల్లప్పుడూ చిరునవ్వుతో పలకరించడం మన తుది కర్తవ్యం. ఇలా చేస్తే మీ ఊపిరిన్నంత వరకు ప్రతి ఒక్క విజయం మీ వైపు మొగ్గు చూపిస్తుంది. ఎందుకంటే మనము నదిలా కదలాడుతుంటే మన తల్లిదండ్రులు తీరంలో వెంటాడుతూ మన ఆత్మ బలాన్ని మూడు పూలు ఆరు కాయలుగా చేస్తూ మనల్ని ప్రోత్సహిస్తారు మరియు ముందడుగు వేస్తారు. సో అందుకే చెప్తాను, జీవితంలో ఎంత వెతికినా మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారేమో, కానీ ప్రేమ లేని అమ్మ, బాధ్యత లేని నాన్న మరియు ఆప్యాయత లేని గురువు ఉండరు ఉండరు అని నేను చెప్పగలను. మరి దీపము తల్లిదండ్రుల ఉంటే వెలుగుల మనం ఉండాలి. అండ్ జీవితంలో ఎప్పుడైనా తల్లిదండ్రుల ఊపిరి తగ్గినప్పుడు మన ప్రాణాన్ని ఊపిరిగా మార్చాలి, అప్పుడే మన జీవితం ధన్యమవుతుంది. సో అందుకే చెప్తాను, నింగి నేల గాలి అగ్ని మరియు గంగమ్మ సాక్షిగా చెప్తున్నాను, తల్లిదండ్రులు చేసే పరోపకారం ఎవరు చెయ్యరు చెయ్యరు చెయ్యరు. అండ్ మీరందరూ కూడా మీ అమ్మని నాన్నని ప్రేమించాలి మరియు గౌరవించాలి. ఎందుకంటే యావత్ బ్రహ్మాండంలో అమ్మకు మించిన మరియు ఆత్మకు మించిన దైవం లేదు లేదు లేదు. దేవుడు ఎక్కడో కాదు, నిన్ను కన్నా అమ్మ రూపంలో నిన్ను కాపాడుతూ నీ వెంటనే దైవం రూపంలో ఉంటాడు. అందుకే గుడి లేని దైవం అమ్మ, కళ్ళ కపటం లేని అమ్మ, ప్రేమ అమ్మ, అమృతం కన్నా తీయని పలుకు అమ్మ, నా గుండె పలికే ప్రతి మాటే అమ్మ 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 అని నేను చెప్పగలను. మీరు ఒకవేళ మీ అమ్మ మీ మదర్ని మీరు ప్రేమిస్తే ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అండ్ అదే కాకుండా తండ్రి మనసు సముద్రం అంత లోతు ఉంటే దానికి అర్థం చేసుకోవడానికి పిల్లలకి ఆకాశం అంత హృదయం ఉండాలి. అప్పుడే మీరు ఒక నూతన సంస్కృతికి శ్రీకారం చుట్టిన వారు అవుతారు. మరియు లైఫ్లో పేదరికం, వైఫల్యం లాంటి పదాలు అడ్రస్ లేకుండా పోవాలి. అలాంటి కృషి మీరు చేయాలి. అండ్ ఆత్మవిశ్వాసంతో ముందడుగేస్తే ఏదైనా సాధించగలము అనే నినాదానికి మీరు పునాది వేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ లైఫ్లో మోసం, ద్వేషం, భేదాన్ని తరిమి కొట్టాలి. నీటికి నిలవాలి, మనిషికి మనిషిగా బ్రతకాలి. ఆవేశం, కోపం, ద్వేషం కాదు. చిరునవ్వు మన ఆయుధం అనుకున్న రోజు మానవ జన్మం పూల చందనంగా మారుతుంది. సో ఫైనలీ ఒక ఇంపార్టెంట్ మెసేజ్ నేను ప్రతి ఒక్క అమ్మాయికి అండ్ యువతకి ఇచ్చేది ఒకటే, మీరు ఇది కేర్ఫుల్గా వినాలి. ఒకప్పుడు మనం చూస్తే ముచ్చటగా మూడు కోతులు ఉండేవి. ఒక కోతి తప్పు విషయాలు చూసేది కాదు, మరో కోతి చెప్పేది కాదు, ఇంకో కోతి వినేది కాదు. కానీ ప్రస్తుతం రోజులలో వారితో పాటు నాలుగవ కోతి జతకూర్చి వినూత్నమైన చేష్టలు చేస్తుంది. అదేంటంటే అది ఎవరిని చూడదు, మాట్లాడదు, వినదు. ఇంతే కాదు, దాని లోకం దానిదే. ఎందుకంటే దాని చేతిలో ఒక సెల్ ఫోన్ ఉంటుంది కాబట్టి. మీరు అర్థం చేసుకుంటున్నారేమో నేను ఏ విషయం గురించి చెప్తున్నాను, ఫోన్ మరియు టీవీ. సో నేను ఇది వాడకండి అని చెప్పడం లేదు, you can use it, కానీ ఒక మంచి పర్పస్ గురించి దాన్ని యూజ్ చేయాలి, చెడు అలవాట్ల గురించి యూజ్ చేయకూడదు అనేసి నేను మీ అందరితో కోరుకుంటున్నాను. And I hope you'll accept this. And అదే కాకుండా ఫిజికల్ యాక్టివిటీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఫిజికల్ ఫిట్నెస్ చేయాలి. అండ్ చదువుతున్నప్పుడు you should never mug up, you should understand the subject and write with your own language. So లైఫ్లో two things I just wanted to say, success mantra అనేది two things, that is first one is regular practice and another is respect to the master. ఒకసారి నాతో రిపీట్ చేయాలి. First one is regular practice. వినపాన్ని అంగరంగ వైభవంగా ఆలపిస్తూ వేదిక మీద ఉన్న పెద్దలు మీ చిరునవ్వులతో నన్ను ఆశీర్వాదిస్తున్నారని భావిస్తూ, మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకుంటూ, నాకు ఈరోజు ఇక్కడికి ఇన్వైట్ చేసిన అమ్మిరెడ్డి గారికి, డిఎస్పి ప్రసాద్ గారికి అండ్ వేదిక మీద ఉన్న అందరికీ, స్టూడెంట్స్కి, టీచర్స్కి, స్టాఫ్కి, ప్రెస్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ఒక్కసారి నాతో గట్టిగా చెప్పాలి, భారత్ మాతాకి. లేదు, లౌడ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you so much.
ఈరోజు ఈ కార్యక్రమంలో నేను ఏదైతే మీతో పంచుకోవాలనుకున్నానో నా భావాల్ని చాలా ఒక ఆదర్శవంతమైన విద్యార్థి లేదా ఒక యువత ఆదర్శవంతంగా ఉండడానికి ఏముంటే బాగుంటుంది అనేది నేను మీతో పంచుకోవాలనుకున్నాను. అన్ని పాయింట్లు యాజ్ it is ఈరోజు నైనా సభలో ఉన్నాయి. ఈరోజు నైనా జైస్వాల్లో అన్ని లక్షణాలు మీరు చూడండి. ఆ అమ్మాయి వయసు చాలా చిన్నపిల్ల, కానీ ఎంతో అద్భుతమైనటువంటి విజ్డమ్ ఆమెలో ఉంది. ఎంత అద్భుతమైన విజ్డమ్ అంత చిన్న వయసులో ఆమె పెంపకంలో, తల్లిదండ్రుల యొక్క పెంపకం, టీచర్ల యొక్క టీచింగు, వీటన్నిటితో ఆమె సొంతగా ఆలోచించుకుని, తన విజ్ఞతతో ఆలోచించుకుని ఏ రకంగా అయితే ఆమె ఈరోజు మీ ముందు తన భావాన్ని ఎక్స్ప్రెస్ చేసిందో అది ఒక ఆదర్శవంతమైన విద్యార్థికి లేదా ఒక యూత్కి ఆమె అలా ఒక చిత్రంలాగా ఉంది. ఆమె ఈరోజు ఆమె మీ ఎదురుకుండా కళ్ళ ముందు ఉందంటే ఆ ఇంప్రెషన్ మీకు జీవితకాలం.
ఓకేనండి.
సార్ దగ్గరగా ఉండండి sir. Sir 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 ఎలా చూడండి సార్.
sir అందరూ ఇలా చూడండి sir. Okay okay sir.
Okay ఓకేనా? Okay sir.